హాయ్, నమస్తే అందరికీ. నేను మీ విజయ్ కుమార్ గడ్డం. ఈరోజు కోనసీమ అందాలలో భాగంగా ఓడలరేవు బీచ్ తీరం దగ్గరలో ఉన్నటువంటి అన్న చెల్లెల గట్టును అయితే చూద్దామండి. ఇది ఓడలరేవు బీచ్ నుంచి సుమారు 1 కిలోమీటర్ నుంచి కిలోమీటర్న్నర దూరం వస్తుందండి. నడటానికి కొంచెం దూరం అనిపించవచ్చు, కానీ బైక్ మీద అయితే దగ్గరగానే ఉంటుంది. బైక్ మీద వచ్చేయచ్చండి వంచనే. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అన్న చెల్లెల గట్టు, గోదావరి తర్వాత సముద్రం కలుస్తున్న ప్రాంతం అండి. మధ్యన ఇసుక తిప్ప కింద వేసి ఉన్నది. ఇక్కడ పక్షులు గట్టా ఆ ఇసుక మీద కూర్చుని ఉన్నాయి. అవతల పక్క వచ్చేసి, అవతల తీరం వచ్చేసి కరవాక గ్రామం. ఇది గోగులమట్టం రేవు కూడా ఉందండి ఇక్కడ. ఇక్కడ ఫిషింగ్ హార్బర్కి దగ్గరలో ఉంది ఇది, ఓడలరేవు ఫిషింగ్ హార్బర్కి. ఈ మార్గాన్ని వీళ్ళు వేటకి వెళ్తారని చెప్పేసి స్థానికులు తెలపడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please support my channel, subscribe. ఇక్కడ చూడొచ్చు, ఇదేనండి కరవాక ఏరియా వెనకాల కనిపించేది. చాలా అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్ ఫ్యామిలీతో, సింగిల్గా అయితే రావద్దు, ఫ్రెండ్స్ ఫ్యామిలీతో కలిసి రావచ్చు. Thank you so much.